TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
ఉమ్మడి కరీంనగర్ జిల్లా డిప్యూటీ లేబర్ కమిషనర్ ఇన్ఛార్జిగా వెంకటరమణ బాధ్యతలు చేపట్టారు. ఈ సందర్భంగా ఒకటవ సర్కిల్ అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్ రఫీ మరియు రెండవ circle Chakradhar Reddy, senior assistant Manoj, junior assistant Madhukar, Srikanth, Arif, కార్మిక సంఘ నాయకులు కన్నం laxman, cpi బుచ్చన్న యాదవ్, brs Bonkuri Ramulu, Uppuleti Mondaiah, Komuraiah ఘన స్వాగతం పలికారు.
డాక్టర్ శామ్యూల్ జాన్ గారు ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్ రోజున ప్రమోషన్ మీద కార్మిక శాఖ సంక్షేమ బోర్డు కమిషనర్గా వెళ్ళడం జరిగింది. ఆ స్థానంలోకి నన్ను డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్ కరీంనగర్కి ఇన్ఛార్జ్గా నాకు ఇవ్వడం జరిగింది. సో నేను ఈరోజు జాయిన్ అవుతున్నా డిప్యూటీ కమిషనర్గా. ఈ కార్మిక శాఖలో మన కరీంనగర్ జిల్లాలో చాలా సమస్యలు ఉన్నాయి కార్మికులకు సంబంధించినవి. ముఖ్యంగా Building and Other Construction Workers Act కింద మన దగ్గర లక్ష చిల్లర ఇక్కడ రిజిస్ట్రేషన్ జరగడం జరిగింది. ఇప్పుడు లాస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ నుంచి స్టేట్ లెవెల్లో ఉన్నటువంటి బోర్డులో టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఈ క్లెయిమ్స్ అనేటువంటి అప్లోడ్ కావలేదు. దానివల్ల చాలా ఒక రెండు వేల క్లెయిమ్స్ వరకు మన దగ్గర పెండింగ్ ఉన్నాయి. దాన్ని ఇప్పుడు క్లియరెన్స్ చేయడం కోసం బోర్డు ఇప్పుడు టెక్నికల్ ప్రా ఇష్యూస్ అన్నీ కూడా క్లియర్ చేసి పెట్టింది. గత ఒక పది రోజుల నుంచి క్లెయిమ్స్ అన్నీ అప్లోడ్ అవుతున్నాయి. ఆల్రెడీ మొన్న ఒక సిక్స్ హండ్రెడ్ మెంబర్స్కి డబ్బులు కూడా శాంక్షన్ అయ్యి ఆ స్కీమ్స్ అన్నీ కూడా డబ్బులు కూడా పడ్డాయి. ఇంకా ఒక వెయ్యి క్లెయిమ్స్ మన దగ్గర ఉన్నాయి. ఆ వెయ్యి క్లెయిమ్స్ కూడా చేయడానికి త్వరగా చేయడానికి ప్రయత్నిస్తున్నాం. మా దగ్గర ఉన్నటువంటి ఆరు మంది అసిస్టెంట్ లేబర్ ఆఫీసర్స్ అందరూ కూడా డే నైట్ కష్టపడి అవన్నీ కూడా ఫార్వర్డ్ చేస్తున్నారు. ఎంక్వైరీలు కూడా చేస్తూ మాకి నోడల్ ఆఫీసర్కి నాకు పంపడం జరుగుతుంది. నేను వాటిని వెరిఫై చేసి ఎంత వీలైతే అంత పది రోజుల లోపల మొత్తం ఈ వెయ్యి క్లెయిమ్స్ కూడా క్లియర్ చేయాలని చెప్పేసి నేను అనుకొని యుద్ధ ప్రాతిపదికన వాటిని క్లియర్ చేయడానికి ప్రయత్నిస్తున్నా. ఒక పది రోజులు పదిహేను రోజుల్లోపు మేము అన్నీ కూడా క్లియర్ చేసి కార్మికులకు న్యాయం చేస్తామని చెప్పి నేను చెప్తున్నాను. వాటితో పాటు ఈ శ్రామ్ అనేది ఒకటి ఉంది. ఈ శ్రామ్లో చాలామంది మన జిల్లాలో లక్ష ముప్పై వేల మంది అనార్గనైజ్డ్ సెక్టర్లో మనకు అధికారికంగా ఉన్నారు. అందులో మనకు దాదాపు డెబ్బై వేల మంది మాత్రమే ఈ శ్రామ్ కింద కార్డు తీసుకోవడం జరిగింది. సెవెంటీ థౌసండ్ చేంజ్ రిమైనింగ్ వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ముందుకు వచ్చి స్వయంగా వాళ్ళు మీ సేవలకు వెళ్ళి మీ సేవలో ఈ శ్రామ్ కార్డ్స్కు అప్లై చేసుకోవాలని కోరుతున్నాం. Two thousand March thirty first two thousand twenty two కంటే ముందు చనిపోయిన వాళ్ళకి కూడా అప్లై చేసుకుంటే చనిపోయిన వాళ్ళకి టూ ల్యాక్స్ రూపీస్ రూపీస్ వాళ్ళకి స్కీమ్ కింద ఒకటి విడుదల కావడానికి కూడా మనకు టైం ఇచ్చారు. ఎవరైనా చనిపోయి ఉంటే అట్లాంటి ప్రమాదంలో వాళ్ళందరూ కూడా అందులో మీ సేవలోకి వెళ్ళి మీ సేవలోనే అప్లై చేసుకోవాలి. చేసుకుంటే ఆ స్కీమ్ కలెక్టర్ గారికి వెళ్ళి కలెక్టర్ గారు దాన్ని శాంక్షన్ చేసి పంపిస్తే త్రూ బ్యాంకు ద్వారా అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. ఇప్పుడు ఉన్నటువంటి వెయ్యి క్లెయిమ్స్ ఒక ఫిఫ్టీన్ డేస్లో నేను క్లియర్ చేసి పంపిస్తాను. పంపించి అమౌంట్ పడేటట్టుగా చేస్తామండి.
సార్, ఇప్పుడు మీరు కరీంనగర్లో ఛార్జ్ తీసుకున్నారు కదా, ఎక్కడి నుంచి మీరు ట్రాన్స్ఫర్ వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాను సార్.
లేదు,
ఇక్కడికి రెగ్యులర్ అసిస్టెంట్ కమిషనర్గా వచ్చాను. తర్వాత ఇది కూడా డిప్యూటీ కమిషనర్ కూడా ఇన్ఛార్జ్గా నేను ఉమ్మడి కరీంనగర్ జిల్లా మొత్తానికి డిప్యూటీ కమిషనర్గా వచ్చాను సార్.
అంటే పదోన్నతితో వచ్చారు.
పదోన్నతి కాదు, నేను ఆల్రెడీ హైదరాబాద్ అసిస్టెంట్ కమిషనర్గానే చేస్తున్నా. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్లో వచ్చాను, ఎలక్షన్ ట్రాన్స్ఫర్లో వచ్చాను.
ఈరోజు కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా మరి ఇన్ఛార్జి లేబర్ కమిషనర్గా కరీంనగర్ ఉమ్మడి జిల్లా మరి ఈరోజే ఛార్జ్ తీసుకోవడం జరిగింది. మరి ఇంతకుముందున్న సారు డీసీఎల్ గారు మరి ఈ మధ్యనే ప్రమోషను, రిటైర్డు రెండు ఒకటే రోజు జరగడం జరిగింది. మరి ఆ జరిగిన తర్వాత ఇవాళ సార్కు ఇన్ఛార్జి ఇస్తే ఇవాళనే జాయిన్ అయినరు. కాబట్టి మేము కార్మిక సంఘాల పక్షాన లేబర్ డిపార్ట్మెంట్ను కోరుతున్నాం, అయ్యా దయచేసి మాకున్నటువంటి సమస్యలు బీఓసి కార్డు కానీ, పెళ్లి డెలివరీ కానీ, నేషనల్ డెత్ కానీ, యాక్సిడెంట్ డెత్ కానీ ఒక మూడు నెలల లోపల వచ్చే విధంగా చూడండి, దయచేసి రిక్వెస్ట్ చేస్తున్నాం. మరి దాంతోపాటుగా ఈ శ్రమ్ కార్డు రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఈ శ్రమ్ కార్డు అనేది కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చి ఇప్పటి వరకు దాదాపు ఆరు సంవత్సరం దగ్గర వస్తుంది. మరి అయినా కూడా ఆ ఈ శ్రమ్ కార్డు వల్ల ఈ శ్రమ్ కార్డు తీసుకొని క్యాంపులు పెట్టించి మేము చాలామందికి ఇప్పించడం జరిగింది. మరి ఇప్పిస్తే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా కరీంనగర్లో మరి దాదాపుగా చాలామంది కుటుంబాలు వాళ్ళకు అందడం లేదు. మరి చాలామంది ప్రమాదం వల్ల ఈ శ్రమ్ కార్డు ఉన్న వాళ్ళంతా కూడా కొంతమంది ప్రమాదంలో చనిపోవడం జరిగింది. వాళ్ళకు రెండు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది కాబట్టి అది ఇంతవరకు ఎక్కడ కూడా అందినటువంటి దాఖలాలు లేవు. మరి ఇప్పుడన్నా మొన్న కలెక్టర్ గారితో మరి మీటింగ్ కూడా జరిగింది. వాళ్ళు ఏమన్నారు అంటే ఆ మధ్యలో చనిపోయిన దాదాపు రెండు వేల ఒకటి రెండు వేల రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటి సంవత్సరం ఆ రెండు సంవత్సరాలకు ఖచ్చితంగా బడ్జెట్ ఇస్తాం, మరి అవి రెండు మాత్రం ఇప్పుడే ఆన్లైన్ చేయండి, అవి చేసినటువంటి బడ్జెట్ ఇస్తామని చెప్పి మాతోను కూడా మేము కూడా సమావేశంలో కూర్చున్నాం కాబట్టి చెప్పడం జరిగింది. మరి అప్పుడు జరిగినటువంటి కాకుండా అవిటితో పాటుగా ఈ రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ సంవత్సరం కూడా మళ్ళీ బడ్జెట్ పెట్టి మరి మొత్తం టోటల్గా ఈ శ్రమ్ కార్డుకు సంబంధించి జరిగినటువంటి ప్రమాదంలో జరిగినటువంటి కుటుంబాలందరికీ కూడా ఆ ప్రమాదం చనిపోయిన వాళ్ళ కుటుంబాలందరికీ కూడా రెండు లక్షల రూపాయలు అందజేయాలి. మరి దాంతో పాటుగా వారి కుటుంబాలకు ఒక లక్ష రూపాయల ప్రమాద సంబంధించినటువంటి కాలు చేయి పోయినటువంటి కుటుంబాలకు కూడా మరి వాళ్ళ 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 బాధ్యులకు ఇస్తామని చెప్పి చెప్పిండ్రు. కాబట్టి ఆ ఈ శ్రమ్ కార్డు ద్వారా కొంతమంది దెబ్బలు తాకి కాలు చేతులు పోయిన వాళ్ళు ఉన్నారు, కన్నులు పోయిన వాళ్ళు ఉన్నారు, చెవు పోయిన వాళ్ళు ఉన్నారు. మరి కొంత అంగవైకల్యం అయినటువంటి వాళ్లకు లక్ష రూపాయలు అందజేయాలని చెప్పి మేము కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం. మరి అట్లాగే ఇప్పుడు ఉన్నటువంటి సారు ఇవాళనే చార్జ్ చేసుకున్నారు కాబట్టి దయచేసి ఈ ఎండాకాలం వచ్చింది కాబట్టి ఎండాకాలంలో లేబర్ల దగ్గర చలివేంద్రం ఒక రెండు నెలల ఏర్పాటు చేయాలి. మరి దాంతోపాటుగా లేబర్ దగ్గర ఒక మినీ హాస్పిటల్ అది ప్రభుత్వం నుంచే ఏర్పాటు చేయాలి. లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళే వాళ్ళు ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. మరి ఎందుకంటే వడదెబ్బతో చాలామంది ఎన్నో సందర్భాలు చనిపోయినటువంటి దాఖలు ఉన్నాయి కాబట్టి దయచేసి అక్కడ మినీ హాస్పిటల్ పెట్టి అక్కడ కనీసానికి ఒక బయలుకో మోషన్స్కో వడదెబ్బకో కొంత ట్రీట్మెంటు, ఒక దెబ్బ తాకితే ఒక ట్రీట్ ఇచ్చే అంత మందమన్న ఆ ట్రీట్మెంట్ జరగాలని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. దయచేసి ఇది ఒకటి అందజేయాలని చెప్పి కోరుతున్నాం. Thank you sir. నేను కార్మిక సంఘ బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. నా పేరు కన్నం లక్ష్మణ్. జై భీమ్, జై కార్మిక.